ఒకటి ఇక్కడ ఒకటి చిన్నది ఉంది చూడండి. ఇక్కడైతే కనుక కొద్దిగా పెద్దదే ఉంది. ఫ్రెండ్స్, ఈ యొక్క గుమ్మడాకుల కూర కూడా చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడాను బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే మా గిరిజన ప్రాంతంలో ఎంతో ఇష్టంగా తినే ఈ యొక్క గుమ్మడాకుల కూర అయితే మీకు చూపిస్తాము. మీరు ఇంతకు ముందు ఎవరైనా ఈ యొక్క గుమ్మడాకుల కూర తినుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో మాకు చెప్పండి, మేము కూడా తెలుసుకుంటాం, మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాము. ఈ రోజు అయితే ఆ యొక్క గుమ్మడాకులు తీసుకొని మంచిగా కూర అయితే తయారు చేద్దాము. నిర్మల అయితే ఆ యొక్క కూర అయితే తయారు చేస్తుంది అనమాట. మా ప్రాంతంలో అయితే కనుక మంచిగా వర్షాలు అయితే పడుతున్నాయి. గత రెండు రోజుల నుంచి అయితే యొక్క వర్షాలు అయితే అసలు తగ్గట్లేదు అనమాట. ఆ ఈ రోజు అయితే ఆ యొక్క గుమ్మడాకుల కూర తీసుకొచ్చి మంచిగా వంట చేసుకుని తిందాము. ఆ బయట క్లైమేట్ ఏ విధంగా ఉందో కూడా మీకైతే చూపిస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ అనే యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కనుక గుమ్మడాకుల కూర అయితే తీసుకొద్దాం రండి. చూడండి, మా ఊర్లో వాతావరణం అయితే కనుక ఈ విధంగా ఉందో చూస్తున్నారు కదా. నిర్మల అయితే కనుక ముందే వెళ్ళింది, అక్కడైతే ఉంది. దూరం అయితే కాదు, మా యొక్క పశువుల చాలు ఉంది కదా, దానిపైన ఆ యొక్క గుమ్మడి పాద అయితే ఎక్కించామన్నమాట. అదే నిర్మల నాటింది ఆ యొక్క గుమ్మడి పాదు. అక్కడికి వెళ్ళి ఆ యొక్క కూర అయితే తీసుకుని ఇటు నుంచి రానన్న. చాలా ఈ యొక్క వర్షం వలన రోడ్లు మొత్తం అంతా కూడాను బురద బురదగా మారిపోయి ఒక్కసారి మా ఊరిని అయితే చూడండి ఇక్కడ నుంచి ఏ విధంగా కనిపిస్తుందో. అస్సలు ఇంకా ఏం లేదు, ఇంకా మొత్తం అంతా కమ్మేసుకొని పోయింది. అక్కడక్కడ ఇల్లు తప్ప ఇంకేం కనిపించట్లేదు. చూస్తున్నారు కదా, ఊరైతే కనుక ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇప్పుడైతే ఆ యొక్క చాలా పైకి ఎక్కేసి ఆ యొక్క గుమ్మడి ఆకులు కూర అయితే తీసుకుందాం రండి. చూడండి, పైన మంచి ఈ విధంగా అయితే ఉంది. ఆ యొక్క గుమ్మడి ఆకులు అయితే చూడండి, మంచిగా ఆ యొక్క సిగుర్లు ఆ కొన్నలు అయితే ఉన్నాయి, ఆ గుమ్మడి కొన్నలు అన్నమాట. పైన ఆ యొక్క చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడ, అవి కూడా మీకు అయితే చూపిస్తాము. పైకి వెళ్ళేసి ఇప్పుడైతే ఆ యొక్క కూర అయితే తీసుకుందాం రండి. అవతల నుంచి వెళ్ళాలి, ఇటు నుంచి అయితే ఎక్కడానికి అయితే అవ్వదు. నిర్మల ఏదో చూస్తుంది, ఎటు చూస్తున్నామా?
<laughs> టమాటా మొక్కలకి.
టమాటా మొక్కలు ఉన్నాయా?
ఆ.
నిర్మల గొడుగు చూడండి ఏ విధంగా ఉందో, చేట తీసుకొచ్చింది, నెత్తి మీద పెట్టుకుంది. ఇందన అనేది పట్టుకొని నువ్వు. జతిన్ కూడా మాతో పాటు వచ్చారు. పాప ఏమంచి అక్కడ మా అన్నయ్య వాళ్ళ దగ్గర ఉంది. మాతో పాటు ఉంటే బాగా ఏంటి ఏడిపిస్తుంది మమ్మల్ని. అది ఏడవడం కాకుండా మమ్మల్ని కూడా ఏడిపిస్తుంది. నువ్వు ఉంటావా, మేము వెళ్ళాలా?
వెళ్ళు, నువ్వు వెళ్ళు.
నేనైతే పైకి వెళ్తున్నాను. బా, నీ కూడా వచ్చేస్తావా?
నువ్వు ఉండు ఇక్కడ ఉండు.
దా వచ్చే. ఫ్రెండ్స్, ఒకసారి పైకి వచ్చాక మీకు అయితే చూపిస్తాం. ఇక్కడ చిన్న చిన్న పిందెలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి, ఒక గుమ్మడి పిందెలు అయితే కనుక.
నా సెట్ పట్టుకో.
దా బా, నువ్వు కూడా పైకి. నువ్వే బాక్సర్ రాబా, గుమ్మడి పిందెని అయితే చూపిద్దాము. ఇది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఉంది, చిన్నది, చాలా బాగుంది కదా గుమ్మడి పిందె అయితే. ఇది కొద్దిగా పెద్ద సైజు కూడా ఉన్నాయి, అవతల పక్క నుంచి ఉన్నాయి అనమాట. అవి కూడా చూపిస్తాం రండి.
అక్కడ పెద్దది ఉంది.
ఎక్కడ ఉంది పెద్దది?
అక్కడ.
ఆ చివారన, ఆ చివారన ఒకటి ఉంది, అది కూడా మీకు చూపిస్తాం రండి.
ఆ.
ఈ సాల పైన కదా కొద్దిగా భయం వేస్తుంది, ఒకవేళ ఆ పెంకులు ఏమైనా కొద్దిగా పగిలిపోతాయేమనేసి.
ఎందుకంటే వర్షానికి బాగా తడిసిపోయి ఉన్నాయి కదా, అందుకని మాకైతే భయం వేస్తుంది. లక్ష్మణ్ ఏముంచి నెమ్మ నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ వస్తున్నాడు.
కాము గుండు
ఇక్కడ రా ఒకసారి చూపించు. ఈ యొక్క గుమ్మడి పిందెలు అయితే కనుక చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. ఫ్రెండ్స్ చాలా పైన ఉన్నాం కదా, స్వెటర్ కూడా వేసుకోలేదు పైగా, సో బాగా చలి అయితే వేస్తుంది.
చాలా బాగుంది.
ఇక్కడ చూడండి గుమ్మడి పిందెలు అయితే కనుక మంచిగా ఉన్నాయి. చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. ఇది ఇక్కడ చూడండి, ఒకటి చిన్నది ఉంది, ఇది ఒకటి, ఇక్కడ ఒకటి చిన్నది ఉంది చూడండి. ఇక్కడైతే కనుక కొద్దిగా పెద్దదే ఉంది, చాలా ఎక్కువగా ఉన్నాయి. అది కనుక చూపించి బాగా నీ కింద నుంచి కూడా చాలా ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఆ చూసారు కదా, అదొకటి. ఆ ఇది ఇక్కడ కూడా ఉన్నాయి. ఇది చూడండి, మా వాళ్ళు అయితే కనుక అందరు చూస్తున్నారని చెప్పేసి ఈ యొక్క గుమ్మడి ఆకులు అయితే కనుక ఈ విధంగా కమ్మేస్తున్నారు, అదే కప్పేస్తున్నారు. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇదిగో మంచి కప్పేసింది. ఇదిగో ఇక్కడ అంతా కూడా ఉంది. ఇప్పుడైతే కనుక ఈ యొక్క గుమ్మడి కొన్నలు అయితే తీసుకుందాం రండి. కొన్నలు తీసుకోవచ్చు. తర్వాత ఏమంచి మనకు చిగురులు ఉంటాయి కదా, ఆకులు లేతవి ఏవైతే మన కూరకి పనికి వస్తాయో అలాంటివి అయితే తీసుకోవచ్చు. చూడండి ఇక్కడైతే ఉన్నాయి. ఇదిగో ఇలాంటి ఆకులు అయితే తీసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, లేత ఆకులు అనమాట. ఇదిగో ఇలా తీసుకుందాము, ఎక్కువ అయితే అవసరం లేదు ఫ్రెండ్స్. ఇందాక చేట అయితే తీసుకొచ్చాం కదా, ఈ చేట ఏముంచి తీసుకున్నటువంటి యొక్క కూర అయితే ఇందులో పెట్టడానికి అయితే తీసుకొచ్చాము.
మరి కొద్ది కొయ్య కొద్దు.
ఆ కొద్దిగా తీసుకోమంటుంది నిర్మల. ఇదిగో ఇప్పుడైతే కనుక ఒక చిన్న కొమ్మ అయితే తీసుకుంటున్నాను. చిగుర్లు ఉన్నాయి కదా అవైతే, వీటి యొక్క కూర కూడా చాలా బాగుంటది. ఇక్కడ ఒకటి ఉంది, తీసుకుందాం. ఇక్కడ చూడండి గుమ్మడి పిండి అయితే కనుక ఈ విధంగా ఉంది. మా వాళ్ళు మంచిగా యొక్క ఆకు అయితే కప్పేస్తున్నారు ఇలాగా. ఇది తీసుకోనా? ఇక్కడ ఉంది చూడండి ఈ యొక్క గుమ్మడి పిండి అయితే,
ఏక మెత్తకి
ఈ యొక్క గుమ్మడి పిండి అయితే తీసుకోమంటుంది నిర్మల. ఇది తీసుకున్నాం, సరిపోద్దాం ఒకటి.
సరిపోద్ది.
నీకు కాదు చిట్టి, నీ మాట్లాడక దెబ్బలు తింటా చూడు. ఇదిగో ఇక్కడ తీసుకున్న యొక్క గుమ్మడి పిండి అయితే చూడండి బాగుంది. కూర సరిపోద్ది మా, తీసుకురాలి ఇంకొద్దిగా.
ఈ రెండు ఆకులు తీసుకో.
ఏవి
ఈ రెండు ఆకులు
పరిగెడుతుంది పరిగెడుతుంది ఫ్రెండ్స్. ఈ ఆకులు కూడా తీసుకుందాం, ఇవి కూడాను లేతవి. చూడండి ఇదిగో ఈ విధంగా వచ్చినన్ని కూడా లేతవి అనమాట.
ఇప్పుడు తీసుకో.
మరి చివర్లు తీసుకోకూడదు ఫ్రెండ్స్. కూర అయితే కనుక ఇంత అయితే తీసుకున్నాం మేము. కూర అయితే సరిపోద్ది అంటుంది నిర్మల. ఈ ఆకులు అయితే ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోదాం రండి. పైగా చల్లగా గాలి వీస్తుంది. తర్వాత మంచి వర్షపు చినుకులు అయితే ఆ నీటి బిందువులు అయితే మా శరీరానికి తగులుతుంటే చలి చేస్తుంది అనమాట. ఈ పెంకులన్నీ కూడా బాగా తడిసి తడిసి మెత్తగా అయిపోయి లగునాన్న.
ఓకే, కిందకైతే వస్తుంది. ఫ్రెండ్స్, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి తీసుకెళ్ళేసి దీన్ని శుభ్రం చేసి కూర అయితే రెడీ చేసుకుందాం. నిర్మల నేనే మంచి ఇక్కడ ఉన్నాను. నిర్మల నుంచి కింద ఉన్నారు చూడండి, పాప పట్టుకుంది పాపని. పాప ఏమంచి కిందకు వచ్చింది. అమ్మా, కిందనే మంచి చెప్పుల దగ్గర మొత్తం పట్టేస్తుంది ఒక మట్టి. నాన్న పడతా పైకి ఎక్కు. ఫ్రెండ్స్ రండి, ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఇంటికి అయితే వస్తాము. నిర్మల మంచి ఇక్కడ ఆ యొక్క ఆకులు తీసుకొచ్చాం కదా, గుమ్మడాకులు, అవైతే శుభ్రం చేస్తుంది చూడండి ఈ విధంగా. ఏదమ్మా ఒకసారి తీసి చూపించేది. ఆ విధంగా చిక్కి తీస్తానమాట. దారంలాగా ఉంటుంది పైన, అదంతా కూడా నచ్చేస్తుంది. అలాగే వంట చేసామంటే కనుక ఆ యొక్క దారం దారంలా ఉంటుంది, తినేటప్పుడు అయితే అంత మంచిగా ఉండదు. బాగా చేసినవన్నీ కూడాను పక్కలో అయితే పెడుతుంది ఈ విధంగా చూడండి. చాలా మంచిగా ఉంది కూర అయితే, చాలా తాజాగా. ఇదిగో ఇక్కడైతే ఉంది. శుభ్రం చేసిన తర్వాత మనకు చిన్నగా ముక్కలు అయితే కోయాలి. కోసిన తర్వాత మనకు వంటకైతే పనికి వస్తుంది కదమ్మా.
ఆ,
ఈ విధంగా అయితే శుభ్రం చేస్తుంది నిర్మల. జతిన్ చూడండి, ఆ యొక్క గుమ్మడి పిండి అయితే పట్టుకుని ఆడుకుంటున్నాడు. వద్దు నాన్న, కింద పడిస్తా పాడైపోద్ది. ఇక్కడ నుంచి తీసురా, చేట దగ్గర పెట్టు, పెట్టేసే ఇక్కడ అలా కొంచెం. గుమ్మడాకులు అయితే కనుక మొత్తం అంతా శుభ్రం చేసింది నిర్మల చూడండి. మంచిగా ఈ విధంగా పట్టుకొని కోస్తుంది అనమాట. చాలా జాగ్రత్త కోయాలి కోసేటప్పుడు అయితే, లేకుంటే మన చేతులను కూడా ఇంకా గాయాలు గాయాలు అయిపోతాయి. ఇంకా చూస్తున్నారు కదా, ఈ విధంగా శుభ్రంగా చిన్నగా సన్నగా ఆకులు వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇది ఈ విధంగా పట్టుకొని ఆ విధంగా కోస్తుంది నిర్మల. మాకైతే కూర సరిపోద్ది. ఈ కూర అయితే ఈ సీజన్లో దొరకదు కదా మా కాస అయితే.
దొరకదు ఇప్పుడు.
ఈ డిసెంబర్ జనవరి కల్లా ఈ యొక్క కూర మొత్తం అంతా కూడా ఈ యొక్క పాదులు ఉంటాయి కదా, గుమ్మడి పాదులు అంతా కూడాను ఆ పాడైపోతాయి, మొత్తం చనిపోతాయి అనమాట. పాడవడం అంటే ఏం కాదు, ఆ పాదులన్నీ కూడా చనిపోతాయి. ఇదైతే శివార్లో వేసింది నిర్మల. ఆ ఇంకా సాల పైన ఉంది కనుక ఆ యొక్క కూర అయితే ఆ యొక్క పాద అనేది ఇంకా అలానే ఉంది. ఆ ఇప్పుడు వరకు వచ్చింది అనమాట. కొద్దిగా ఇప్పుడు ఇప్పుడు ఇంకా పిందెలు కాస్తున్నాయి చూసారు కదా, ఆ విధంగా ఉంది. అందుకని కొద్దిగా ఇంకా చనిపోలేదు ఆ చెట్టు కూడా, ఇంకా అలాగే ఉంది. ఇదంతా ఇంకా శుభ్రంగా చిన్నగా వచ్చేలా కట్ చేసుకున్న తర్వాత మనమైతే డైరెక్ట్ ఇంకా కూర అయితే వంట చేసుకోవచ్చు. మేమైతే చాలా ఈజీగానే సింపుల్గానే చేసుకుంటాం అనమాట. అన్ని దినుసులు అయితే వాడము. ఫ్రెండ్స్ తీసుకొచ్చిన గుమ్మడి పిండి అయితే కనుక నిర్మల అయితే కోస్తుంది. ఈ విధంగా బద్దలు బద్దలు చేసింది అనమాట చిన్నగా చూడండి. లేతది కనుక మనకు ఉడికిపోద్ది ఆకులతో పాటుగానే, అంత టైం అయితే పట్టదు. కోసింది చిన్నగా ఈ విధంగా అయితే ముక్కలు చేస్తుంది. ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు ఈ యొక్క కూర కోసం ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ దగ్గర కోయాలమ్మా,
ఆ, అలాగే కొయ్య.
సన్నగా అయితే తరుగుతున్నాను నేను. పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా కోయాలి.
ఇప్పుడైతే ఇదిగో ఈ యొక్క మిరపకాయలు అయితే కోస్తున్నాను నేను. సగం కోసాను, లాస్ట్లో ఒకటి అయితే ఉంది, అది కూడా కోసిద్దాం. కోసిన తర్వాత నిర్మల అయితే కూర అయితే ప్రిపేర్ చేస్తుంది, చూపిస్తాం అది కూడా. ఉల్లిపాయల తర్వాత మంచి పచ్చిమిర్చి అయితే ఈ విధంగా ముక్కలు అయితే కోస్తాను నేను ఇప్పుడు.
ఇప్పుడైతే కూర కలిపేసుకున్న తర్వాత తప్పేలలో అయితే పెట్టుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు సగం పెట్టుకుందాం.
ఆ విధంగా అయితే చేస్తుంది నిర్మల అయితే కనుక. కొద్ది కొద్ది కూర, తర్వాత మంచి ఉల్లిపాయలు, తర్వాత మంచి ఆ యొక్క పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, అవన్నీ కూడా ఈ విధంగా అయితే చేస్తుంది. ఇది అయిన తర్వాత నీళ్ళు కూడా పెట్టుకోవాలి కదమ్మా.
కొద్దిగా నీళ్ళు, కొద్దిగా నూనె, కొద్దిగా సాల్ట్ పెట్టుకొని పెట్టేయాలి.
ఆ విధంగా అయితే చేసుకోవాలి. పాత్ర అయితే చిన్నదైనట్టుంది చూడండి, సరిపోద్దా?
సరిపోద్ది.
సరిపోద్ది అంట.
కూర అయితే మొత్తం తపేలలో పెట్టేసుకున్నాను చూడండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా నూనె, కొద్దిగా నీళ్ళు వేసి మూత పెట్టుకుని పొయ్యిలో ఎత్తేసుకుందాం. ఇప్పుడైతే నూనె కొద్దిగా పెట్టుకుందాం. ఇప్పుడైతే చివరికి కొద్దిగా నీళ్ళు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే లాస్ట్ పొయ్యి పైన పెట్టేస్తున్నాను తపేలా.
ఇదిగో ఈ పాత్రలో అయితే కనుక నిర్మల పొయ్యి పైన అయితే పెట్టేసింది.
ఇప్పుడైతే మూత పెట్టుకుందాం.
అన్నం వండేసావా?
అన్నం అయిపోయింది.
అయిపోయిందా? ఇదిగో అన్నం కూడా వండేసింది. అదిగో పిల్లలకి స్నానం కోసం అక్కడ నీళ్ళు అయితే పెట్టేసింది ఒకసారిగా. ఇక మేమైతే ఆవల మనిషి అంటాము, అవతల నుంచి చూసారు కదా అక్కడ. ఫ్రెండ్స్ కూర అయితే ఉడికిపోయింది చూడండి ఒకసారి. చివరిగా కలిపేసుకొని దించేద్దాము. మధ్య మధ్యలో అయితే కనుక నిర్మల కలుపుతున్నాం చూడండి. ఆవిరికి మీకు అంత కనిపించట్లేదు. కూర అయితే మంచిగా ఉడికింది చూడండి. ఇదిగో ఉడికింది కదమ్మా. ఈ విధంగా చివరిగా కొద్దిగా బాగా దంచి కొట్టి దించేసుకోవడమే. చూస్తున్నారు కదా, నిర్మల అయితే కనుక రాబ రాబోచ్చేలాగా చేస్తుంది. కూర కూడా దగ్గర కలిసిపోయేలాగా ఈ విధంగా చేస్తుంది. చేసుకున్న తర్వాత దించేసుకొని మంచిగా అన్నంతో అయితే తినవచ్చు. మంచిగా కూర అయితే కనిపిస్తుంది. ఈరోజు మనం తయారు చేసుకున్న గుమ్మడాకుల కూర. ఇప్పుడైతే కూర అయితే దించేసుకుందాము. ఎక్కువసేపు ఉంటే మళ్ళీ అడుగున అంటుకొని పోద్ది కదమ్మా. దించేసాయి చూడండి, కూర అయితే అక్కడ దించేసింది నిర్మల. ఫ్రెండ్స్ గారు చూడండి, మా కోసం ఏమంచి నిర్మల ఈ యొక్క గుడ్లు తీసుకొచ్చి అట్లయితే వేస్తుంది అనమాట. మొత్తం అన్ని కలిపేసి ఈ విధంగా మళ్ళీ మొన్న తీసుకున్నాం కదా చిన్నగా సామాన్లు, ఆ షాపింగ్ చేస్తున్నప్పుడు వాటితో పాటు ఉంచి ఆ యొక్క తిప్పే కర్ర, దాన్ని ఏమంటారు మాకైతే తెలియట్లేదు, తెలుస్తుంటే కామెంట్ చేయండి. దాంతో ఈ విధంగా కలుపుతుంది నిర్మల. ఇప్పుడు ఏమంచి పన్నం పైన ఆ యొక్క అట్లయితే వేస్తుంది నిర్మల, చూద్దాం. అలాగే గుడ్లు తీసి కలుపుకున్నాం కదా, అదైతే కనుక పెన్నం పైన పోసింది. ఇది చూస్తున్నారు కదా, కాసేపు ఉడికిన తర్వాత తిప్పేద్దాము. జతిన్న పాప ఏమొంచి ఇక్కడ తింటున్నారు ఆల్రెడీ ఒకటి చేసి ఇస్తేనేమొంచి. చూడండి ఇదిగో పాప అయితే తింటుంది, నా ఒడిలో కూర్చుంది. జతినేమొంచి అవతల పక్క ఉన్నాడు. ఏది నాన్న ఇది? ఓ నా దగ్గరికి ఇచ్చినాడు సల్లం చేసి అనేసి నేను మర్చిపోయాను. ఇక పెట్టుకున్నట్లయితే కనుక నిర్మల అయితే తిప్పేసింది ఎగ్గట్టు. చూసారు కదా, మంచి కనిపిస్తుంది కదా. మేమైతే జతిన్న పాప ఉన్నారనేసి పచ్చిమిరపకాయలు అయితే కలుపుకోలేదు, అందులో కలుపుకుందాం అనుకున్నాం కానీ పిల్లలు ఉన్నారు కదా వద్దనేసి కలపలేదు, మామూలుగానే అలాగే వేసింది. ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం అందులో. ఫ్రెండ్స్ ఈ అట్ట అయితే ఉడికిపోయిందంట, నిర్మల అయితే దించేస్తుంది. ఇక్కడ పెడతామా? ఆహా చక్కగా ఉడికింది, తీసుకెళ్ళి పొయ్యి మీద పెడుతుంది, మళ్ళీ అక్కడైతే ఉంచుతుంది.
లాస్ట్ చిట్టి తల్లి కోసం ఇది.
చిట్టల కోసమా? నీకు లేదురా, చిన్నదైంది చూడండి, కొద్దిగా పెద్దది చేద్దాం అలాగా.
చిన్నది.
ఈ విధంగా అయితే చేస్తున్నాను, కొద్దిగా పెద్దది.
బలాలంటే పెద్దది కదా.
ఆహా భలే వచ్చింది చూడండి. చివరిగా వేసుకున్నటువంటి అట్ట అయితే ఈ విధంగా ఉంది. ఏదో మనకు బయట అట్లు అమ్ముతుంటారు కదా అలా కనిపిస్తుంది, నార్మల్ అట్టులాగా. ఫ్రెండ్స్ చివరిగా అట్ట అయితే ఉడికిందనమాట. దించేసుకొని ఇంటికి అయితే తీసుకెళ్ళిపోదాము. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత తినేద్దాము. ఇది వంట చేసుకున్న ఈ యొక్క గుమ్మడాకుల కూర అయితే చూడండి ఇక్కడైతే ఉంది. ఇదైతే కనుక ఇందాక వేసుకున్నాం కదా అట్లయితే, ఈ కూర అయిపోయిన వెంట వెంటనే ఈ యొక్క అట్లయితే వేసుకున్నాము ఎగ్గట్టు. ఇదైతే ఇప్పుడు తింటున్నాము. నీళ్ళకి ఇవ్వవా? జతిన్న పాప నుంచి ముందు తినేసారు, మాకంటూ ముందు అక్కడ దించి దించి ఇస్తుంది. అయినా జతినే మంచి ఇప్పుడే తింటున్నాడు. మాకైతే కూర చేసుకున్నాం కానీ ఇంకో రసం లాంటిది అయితే చేసుకోలేదు, ఈ కూరతోనే తినాలి. మా ఇళ్ళల్లో అయితే కనుక రెండు మూడు కూరలు అయితే వంట చేసుకోము మేమైతే, ఒకటే కూర ఉంటుంది కదమ్మా.
ఒకటే కూర.
ఆ కూర అయినా సరే మామూలు రసం అయినా సరే ఒకటే చేసుకుంటాము, రెండు మూడు రకాలు అయితే చేసుకోమన్నమాట. మీ ఇళ్ళల్లో అయితే కనుక మంచి మంచిగా చేసుకొని తింటారు. మాకైతే బయటికి వెళ్ళి తీసుకొచ్చేంత వీలైతే ఉండదు, కొద్దిగా దూరం ఇళ్ళలో అయితే ఏమైనా తీసుకోవాలంటే కనుక. ఈరోజు మనం తయారు చేసుకున్న యొక్క గుమ్మడాకుల కూర అయితే కనుక చాలా బాగుంది. ఇదిగో ఈ అట్ట అయితే కనుక నేను ఇప్పుడు తింటున్నాను. మనం వేసుకున్నటువంటి ఎగ్గట్టు అనమాట ఇప్పుడు తింటున్నాను. ఇంకొంచెం బాగుంది. ఇందా తింటావా? నన్ను ఇవ్వను, తిను నువ్వు ఆచే.
ఓకే తిను, నీళ్ళు తాగు. జతినే మంచి నీళ్ళు అడుగుతున్నాడు. పెద్ద బాటిల్స్ అయితే ఉండేవి, వీళ్ళు తాగడానికి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు అనేసి చిన్నగా వైజాగ్ వెళ్ళినప్పుడు ఈ బాటిల్ అయితే తీసుకున్నాను వీళ్ళ కోసం. డీమార్ట్లో అనమాట. ఒకటే తీసుకున్నాను ఇద్దరికి అనేసి. ఏంటి నాన్న అక్కడ చూడంట కెమెరాకి, నువ్వు ఎక్కడ చూస్తున్నావట. ఫ్రెండ్స్, ఈ యొక్క గుమ్మడాకుల కూర కూడా చాలా బాగుంది. సీజన్ లాస్ట్ అయినా సరే మా నిర్మల వేసినటువంటి ఆ యొక్క గుమ్మడి పాత దగ్గర నుంచి వచ్చిన ఈ యొక్క గుమ్మడాకుల కూర అయితే కనుక తీయగానే ఉంది. తిన్నాను జతిన్. జతిన్ అయితే చూడండి, ఈ గుమ్మడాకుల కూర తర్వాత ఏమంచి అట్టు కలిపి తింటున్నాడు. తిను తిను,
మిరపకాయలు ఉంటాయి.
మిరపకాయలు కూడా ఉంటాయి, చిన్న జాగ్రత్త. లేవా? తిను.
తుడు కన్నాలంటే ఉండేవి.
తీసావా?
ఇంకా ఒకటి ఉంటే కనిపించింది.
అదే మొత్తానికి మాకు నీళ్ళు తీసుకొచ్చింది సిటీ తల్లి అయితే. నీ మంచిదాన్ని మా. అక్కడ కూర్చోళ్ళు, అక్కడ కూర్చో. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఒక గుమ్మడాకుల కూర తినున్నారనేది కామెంట్ చేయండి. మా ప్రాంతంలో అయితే కనుక నవంబర్ సెప్టెంబర్ నవంబర్లో ఆ సీజన్లో అయితే కనుక మంచిగా దొరుకుతుంటాయి ఒక గుమ్మడాకుల కూర అనేది. మా వాళ్ళైతే ఎక్కువగా ఇష్టంగా తింటారనమాట. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీలో ఎంతమంది యొక్క గుమ్మడాకుల కూర తినున్నారు కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చుంటే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము అనుకుంటాం. మన దగ్గరకు సెలవు. Bye friends. Jatin చేయలేదు గుర్తాను. చిట్టల్లి, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు? బాయ్ చెప్పు. బాయ్.